ఆడపిల్ల పుట్టిందనగానే అసంతృప్తి వ్యక్తం చేయడం, కోడల్ని అత్తింటి వాళ్ళు వేధించడం లాంటి ఎన్నో చిత్కారాలను చేర్పేస్తూ ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టిందని ఎంతో ఆనందంగా ప్రతి నెలకు ఒక వేడుకను నిర్వహించడమే కాకుండా పాపకు 10వ నెల 18 లక్షల రూపాయలతో అలంకరించి వేడుక నిర్వహించిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర బజార్లో చోటు చేసుకుంది.
కూతురిపై అభిమానం చాటుకున్న తల్లిదండ్రులు నిత్యం లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండేలా మురిసిపోతున్నారు. చిదిరాల రంజిత్, ప్రణీత దంపతులకు ఆడపిల్ల జన్మించింది. పాపకు రియాన్షి అని నామకరణం చేశారు. తమ ఇంట లక్ష్మీదేవి జన్మించిందని భావించి పాపాయికి ప్రతి నెల తీరొక్క తీరుగా ఇంటిని రంగురంగుల పూలు, బెలూన్లతో వివిధ రకాలుగా అలంకరించి వేడుకలు నిర్వహించి పాపపై తమ అభిమానాన్ని తల్లిదండ్రులు చాటుకుంటున్నారు. 10వ నెలలో పాపను మంచంపై పడుకోబెట్టిన 18 లక్షల రూపాయల నోట్ల కట్టలను అందంగా తీర్చిదిద్ది అపురూపంగా తల్లిదండ్రులు మురిసిపోయారు. పాపాయి నిత్యం లక్ష్మీదేవిలా కలకలలాడేలాగా అలంకరించామని ఆనందం వ్యక్తం చేశారు. చిత్రాలు, సీరియల్స్లో చూసే దృశ్యాలను నిజ జీవితంలో కళ్ల ముందే అద్భుత వేడుకను చూసిన స్థానికులు మంత్రముగ్ధులై ఆశ్చర్యపోయారు.